ఉన్నది. చాలామంది తికమక పడుతున్నారండి. ఈ పెన్షన్ విషయంలో ఇది ముందుగానే వేస్తారా, లేకుంటే ఇప్పుడు ఎలక్షన్ అనేది ఉన్నాయి కదా, ఈ పెన్షన్లు ఎప్పుడు పడతాయి అని చాలామంది ఇబ్బందికరంగా ఉన్నది. అందరికీ చాలా డౌట్లు ఉన్నాయి ఈ పెన్షన్ గురించి. చాలా మందికి డౌట్లు అనేటివి ఉన్నాయండి. ఇప్పుడు ఎందుకంటే ఈ ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి వెళ్ళి మార్చి 8వ తారీఖు వరకు ఆల్రెడీ ఎన్నికల కోడ్ అంటే ఎలక్షన్ కోడ్ అనేది అమల్లోకి వచ్చిందండి. ఈ కోడ్ ఉన్నా కానీ ఈ పథకాలకు ఎటువంటి ఇబ్బందికరం లేదండి. ఈ తెలంగాణలో ముఖ్యమంత్రి మారినా, ఎమ్మెల్యేలు పోయినా, రాజీనామాలు చేసినా, ఎవరు ఏమి చేసినా ఎటువంటి దిగులు అనేది లేదండి. ఇది ఖచ్చితంగా పెన్షన్ అనేది పడే టైంకు ఖచ్చితంగా పడుతుంది. ఎవరికి ఎటువంటి డౌట్లు అనేది అనవసరం అండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ ఫిబ్రవరి ఇప్పుడు రేపటి నుంచి వెళ్ళి దీనికి బీసీ, ఎస్టీ, ఎస్సీ ఈ రిజర్వేషన్ ప్రకారంగా సీట్లు ఏ విధంగా కేటాయించాలనేది ఈ 15వ తారీఖు నాడు వెలువడే అవకాశం అంటూ ఉన్నదండి. ఈ 15వ తారీఖు వెలువడ తర్వాత ఈ ఫిబ్రవరిలోనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు అనేది ఈ 17, 18 తారీఖులలో లేకుంటే ఈ మంత్ ఎండింగ్ లోపు ఈ ఎలక్షన్లు అనేది జరుగుతాయండి. తర్వాత మార్చిలో ఇంటర్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇది ఇంటర్ ఎగ్జామ్స్ 15, 17, 18 తారీఖుల్లో పూర్తి అవుతాయి. అలాగే 10th exams మార్చి 21వ తారీఖు నుంచి వెళ్ళి 10th exams అనేటివి ఉన్నాయండి. అయితే ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ ఉన్న కారణం చేత ఇప్పుడు ఈ ఇంటర్ ఎలక్షన్, ఇంటర్ సంబంధించిన ఎలక్షన్ల గురించి చూసుకుంటే ఇప్పుడు ఈ 10th exams గురించి మనం కరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే 21 నుంచి వెళ్ళి ఉన్నాయి కాబట్టి ఈ ఎలక్షన్లు అంతకు ముందే లోపే ఈ గ్రామ పరిషత్తు పంచాయతీ ఎలక్షన్లు అనేది దానికి ముందే లోపే జరుపుతారండి. కావున అందరికీ తెలియజేయనిది ఏంటంటే ఈ పెన్షన్ గురించి ఎవరు దిగులు పడకండి. ఖచ్చితంగా ఇది ఫిబ్రవరి నెలలో జనవరి మాసానికి సంబంధించిన పెన్షన్ అనేది యథావిధిగా ఎప్పుడైతే మనకు గత నెలలో అంతకుముందు నెలలో పడ్డ విధంగానే పడతాయండి. దీనికి ఎలక్షన్లకు ఎటువంటి సంబంధం లేదు. ఒకవేళ ముందుగానే వస్తాయా అనే ఆలోచన కూడా చాలా మందిలో ఉన్నాయి. ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, ఈ ఎలక్షన్ల మూమెంట్లోనే ముందుగాన వేస్తారా, ఎందుకంటే ఈ 15వ తారీఖు లోపే వేస్తారా అని చాలామంది అనుమానపడుతున్నారు. అటువంటి అనుమానం అనేది ఏమీ లేదండి. ఒకవేళ వేస్తే వేస్తారు కావచ్చు, అంతే, అదొక మన భ్రమ మాత్రమేనండి.
దీనికి దానికి ఎటువంటి సంబంధం లేదు. ఎలక్షన్లు ఏ టైంలో జరిగినా ఈ పెన్షన్ అనేది ఖచ్చితంగా సరి సమానంగా ఈ 25వ తారీఖు లోపు, లేదు అంటే ఈ మంత్ ఎండింగ్ లోపే విడుదలవుతాయి. దీనికి ముందు పడతాయా అనే ఆలోచన అనేది మనము గుర్తించద్దు, అది జరగని పని. ఎందుకంటే ఈ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దీనికంటే ముందు పడే అవకాశము చాలా తక్కువ అండి. ఏ టైంలో పడతాయో అదే టైంలో పడతాయండి. ఈ ఎలక్షన్లు సజావుగా జరుగుతాయి. జరిగే మూమెంట్లో మనము ఖచ్చితంగా ఒక నిర్ణయం అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఈ నిర్ణయం గురించే మీ అందరికీ వీడియో లైవ్లో మీకు తెలపడానికి మేము ముందుకు వచ్చాను. ఇకనైనా మనము చెంపలతోటి వాయించుకొని మనము సరిగ్గా ఎవరికి ఓటేయాలి అనేది ఈ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లలో, అలాగే ఈ సర్పంచ్ ఎలక్షన్లు, స్థానిక ఎన్నికలు, ఇవన్నిటిలో మనము ఖచ్చితంగా ఒక నిర్ణయం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ నిర్ణయం మీదనే మన తెలంగాణ భవిష్యత్ అనేది ఆధారపడేది ఉన్నది. దీన్ని మనము ఖచ్చితంగా వినియోగించుకొని ఎవరికి ఓటు వేయాలి అనేది ఖచ్చితంగా ఇప్పుడు మనకు ఎవరైనా కానివ్వండి, మన గ్రామ పంచాయతీలో జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, అలాగే సర్పంచ్ కానీ ఎవరు నిలబడ్డా మనం మనిషిని చూడొద్దండి. అక్కడ మనిషితోని సంబంధము లేదు. మనవాడు కదా, మనోడే కదా అని పొరపాటున ఓటేసినామంటే ఇక మనకు దిక్కులో తోచని పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఆ విషయాన్ని పక్కన పెట్టి ఎవరికి ఓటేస్తే తెలంగాణ బాగుపడుతుంది అని మాత్రమే ఆలోచించండి. అప్పుడే సరైన విధంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు బుద్ధి చెప్పిన విధంగా ఉండాలి మీ ఓటు అనేది. ఇది మాత్రం మర్చిపోకండి. మిగతా పథకాలు జరుగుతూనే ఉంటాయి, అడపా దడపా ఆడాడ ఇదే విధంగా ఇప్పుడు మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి కాలం నుంచి చూస్తున్నాము, ఏది అమలైంది, ఎంతవరకు అమలైంది, ఎంతవరకు ప్రజలు వృద్ధిలోకి వచ్చారు, ఎందరికి ఎన్ని పథకాలు అందినాయి, వాళ్ళు చెప్పిన ఎన్ని, మనకు వచ్చిన ఎన్ని అని ఏడాది నుంచి 12, 13 నెలల నుంచి మనం చూసుకుంటూ వస్తున్నాం కదా. ఇలాంటివి మనము నమ్మద్దు. భవిష్యత్తులో ఇలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా గద్దె మీద కూర్చోపెట్టే అవకాశం ఇవ్వద్దు. అది సర్పంచే కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ, మంత్రులు ఎవరైనా కానీ మన నిర్ణయం అనేది ఖచ్చితంగా ఈ సంవత్సర పాలనలో ఎంత అనుభవం అనేది మనకు కలిగిందో దాన్ని ఖచ్చితంగా మీరు అమలు చేసుకొని సరైన విధంగా డెసిషన్ తీసుకోండి. ఎవరో కార్యకర్త అని మనకెవరో దోస్తు చెప్పిండనో, ఎవరో చెప్పిండ్లనో, మన చుట్టాలు చెప్పిండ్లనో, మన పక్కాలు చెప్పిండ్లనో సరైన ఆలోచన లేకుండా ఓటు వెయ్యకుండా ఉండండి. ఎవరికి ఓటు వెయ్యాలనేది మీ మనసులకు మీ గుర్తెరిగి మీకు తెలిసిన విధంగా ఓటు వేయండి. అది మీకు వినియోగం అయ్యే విధంగా ఉండాలి. ఇలాంటి పొరపాట్లు మనము మళ్ళీ చెయ్యకూడదు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పటికే రాష్ట్రము సర్వనాశనం అనేది జరిగింది. ఇక ముందు కూడా జరగకుండా ఉండాలంటే కరెక్ట్ డెసిషన్ తీసుకోండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్పడానికే మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే మనము చాలా పొరపాటు చేసినాము. ఆ పొరపాటు వల్లనే ఇంత ఇక నానా రకాల అనుభవిస్తున్నారు ప్రజలు. మనం చూస్తున్నాము ఎన్ని రకాలు అనుభవించాలో. మనము ఏదో బెల్లాన్ని చూసి ఆశపడి ఒక ఓటును దుర్వినియోగం చేసుకొని నానా రకాల అనుభవాలు అనేది మనకు అనుభవం అయింది. అలాంటి పొరపాట్లు మళ్ళీ చేయొద్దు. మళ్ళీ మళ్ళీ చేసినామనుకో, రేపు ఎన్నో చెప్పినా కానీ, ఎన్నో ఆశ చూపినా కానీ అవన్నీ జరగవు. అవి అస్సలే జరగవండి. అవి కలలో కూడా జరగవు. సరైన విధంగా మనకు ఎవరి చేతిలో మనం ఉండాలి, తెలంగాణ ఎవరి చేతిలో ఉంటే బాగుపడుతుంది అనే విషయాన్ని మరవద్దు. ఇది సాటి మనిషిగా మీ అందరికీ చెప్తున్నాను. నాకు ఏ రాజకీయ పార్టీతోటి సంబంధం లేదు. మనము గత తెలంగాణ వచ్చిన కాడి నుంచి వెళ్ళి చూస్తున్నాము ఏంది అనేది మనకు చిన్న పిల్లల కాడి నుంచి కూడా ఇప్పుడు తెలిసిపోయింది. ఈ తెలిసిపోయినప్పుడు సరైన విధంగా మనము అవకాశాన్ని వినియోగించుకుందాం. Okay, right.